హాయ్, హలో, నమస్తే, bye bye. Hi hello bachelor achievers, ఈరోజు అయితే ఢిల్లీలో ఉన్న కరోల్బాగ్ మండే మార్కెట్ని చూపించబోతున్నాను. లేట్ ఎందుకు, చూద్దాం రండి. ఇదిగోండి, ఎంటర్ అయిపోయాం మనం మార్కెట్లోకి. ముందుగా వస్తే ఇది ఇది ఈ షాప్లోనే ఏదైనా చూడండి, fifty rupees sale, fixed price అని పెట్టాడు బోర్డు. అక్కడ పక్కనే వంద రూపాయలకి జీన్స్ ఇస్తున్నాడు అనమాట. ఓన్లీ లేడీస్ జీన్స్ అవి. జీన్స్ మామూలుగా లెగిన్స్ ఆ టైప్లోవి చాలా క్వాలిటీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ షూస్ అనమాట. షూస్ నుంచి కొంచెం పక్కకి వెళ్తే ఇక్కడ ఉన్నాయి లేడీస్ టాప్స్ మొత్తం. ఇవి టూ ఫిఫ్టీ రూపీస్ సేల్ అంటున్నాడు వాడు. No exchange after two days అని బోర్డు పెట్టాడు అనమాట. క్వాలిటీ అయితే అదిరిపోయింది, మామూలుగా లేదు. లేడీస్ టాప్స్ అనుకుంటా ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. బోర్డు పెట్టాడు, రెండు వందల యాభై రూపాయలనంట. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం ఎవరు మార్కెట్ అయితే చాలా పెద్దది ఇది మార్కెట్, అన్నీ దొరుకుతున్నాయి. నైట్ ట్రాక్ ప్యాంట్స్, లేడీస్ ఇవి కానీ ఏవైనా. క్రౌడే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. ఎవడొచ్చి ఫోన్ లాక్కొని పోతాడో అర్థం కావట్లేదు. చాలా కేర్ఫుల్గా ఉండాలంట ఢిల్లీ మార్కెట్లో. ఫోన్లో ఎక్కువ దొంగతనం చేసుకుని వెళ్ళిపోతారని చెప్తున్నారు. లిటరల్లీ మార్కెట్ అయితే చాలా పెద్దది. చూడండి, త్రీ హండ్రెడ్కే మనకి పూమా టీ షర్ట్లు, ఈ బ్రాండెడ్ టీ షర్ట్లు అనమాట. ఒరిజినల్ లాగే ఉన్నాయి చూడండి. అడిడాస్, పూమా, జారా మామూలుగా లేవు. చాలా ట్రెండీగా ఉన్నాయి టీ షర్ట్లు అయితే. నాకైతే బాగా నచ్చినాయి. త్రీ హండ్రెడ్ రూపీసే ఫిక్స్డ్ ప్రైస్ అని పెట్టారు బోర్డు అనేసి ముందుకు వచ్చాను. ఇలా లిటరల్లీ అమ్మాయిలు అయితే మాత్రం అదిరిపోయారు భయ్య, చాలా ట్రెండీగాను అందంగా ఉన్నారు. మార్కెట్ మాత్రం అన్ని సైడ్లు ఫుల్ జనమే, ఫుల్గా ఫుల్గా అంటే ఫుల్ జనమే. ఎవడొచ్చి ఫోన్ లాక్కెళ్తాడో అర్థమై అర్థమే కావట్లేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫోన్ అయితే గట్టిగా పట్టుకున్నాను. ఒక్కనే ఉన్నా, ఒక్కనే వీడియోస్ తీసుకుంటున్నా, ఒక్కనే చూపించుకుంటున్నా. ఇదిగో ఏడు బుట్టలో ఏదో పెట్టాడు, ఇవి కళ్ళజోళ్ళు అంట. ఎంత భయ్యా ఇది అని అడిగితే వాడు పచ్చీస్ అని అన్నాడు. ఇంగ్లీష్ మే బోలో అని అంటే యాభై రూపాయలు అని చెబుతున్నాడు. చూడండి బాగున్నాయి. మన దగ్గర ఇవి వంద రెండు వందలకు రోడ్డు మీద అమ్ముతారు. వీడికి మరి యాభై రూపాయలకే అమ్ముతున్నాడు అనమాట. బాగున్నాయి, చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని బాగున్నాయి, కొన్ని కొన్ని బొంబాయి రవ్వలాగే ఉన్నాయి. కానీ
వన్ ఫిఫ్టీ రూపీస్ అంట అడిడాస్.
ఇవి ఇవైతే అదిరిపోయినాయి.
స్పెల్లింగ్ కూడా బాగానే
అడిడాస్ స్పెల్లింగ్ కూడా చాలా మంచిగా నీట్గానే ఉంది, కరెక్ట్గానే. క్వాలిటీ కూడా అదిరిపోయినాయి ఇవి. వన్ ఫిఫ్టీ అనంట ఇది నైట్ ట్రాక్ పాయింట్.
క్లాత్ కూడా బాగానే ఉన్నట్టుంది భయ్యో.
బాగుంది, నైస్. ఇవి భయ్యా షూస్, షూస్ షాపు వచ్చేసాం మనం.
ఫుల్ అదిరిపోయినాయిగా.
కొంచెం లోపలికి వచ్చాం, ఇప్పటి నుంచి స్టార్ట్ అవుద్ది. షూ చూడండి అదిరిపోయింది. బాబా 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 డేంజరస్.
చూడండి, ఆ టెక్చర్ ఆ టెక్చర్ కానీ షూ క్వాలిటీ కానీ అదిరిపోయింది అసలు. చూడండి, బాబా బాబా బాబా, లిటరల్లీ మామూలుగా లేవు షూ అయితే.
మధుర బస్సు.
బెస్ట్ బ్రో ఇవైతే, షూ అయితే మాత్రం ఎక్సలెంట్. అదిగోండి ఆ షూ చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి. అది థౌజండ్ రూపీస్ అంట,
పగిలిపోయింది భయ్యా షూ మాత్రం అదిరిపోయింది.
పేర్ షూ Thousand rupees.
కిత్తే కిత్తే థౌజండ్ రూపీస్
చూడండి షూ ఎంత బాగుందో, అదిరిపోయింది లిటరల్లీ చెప్పాలి.
fixed thousand rupees భయ్యా. అదిరిపోయింది షూ మాత్రం.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా షూ ఇది చూడండి బ్రో, నైకి, బా అదిరిపోయింది అసలు, మామూలుగా లేదుగా. బాబా
ఎంత బాగున్నాయి షూ.
షూవే షూ అసలు మామూలుగా లేవు. షూ పిచ్చున్న వాళ్ళు ఇక్కడ. అబ్బా ఇది చూడండి అసలు, ఇదైతే మాత్రం మామూలుగా లేదు, అదిరిపోయి మధుర బస్ ఎక్కింది.
అదిరిపోయింది భయ్యా. పూమా పూమా పర్లేదు కానీ షూ మాత్రం అదిరిపోయింది.
సూపర్ బ్లాక్ షూ పూమా, అబ్బో ఇది అసలైన షూ అంటే ఇక్కడ ఉంది.
షూ అదిరిపోయి.
మంచి షూ బ్రో, మామూలుగా లేదు. ఇదైతే అమ్మాయిల చెప్పుల షాప్ అనమాట. బాగున్నాయి చెప్పులు అయితే, మోడల్ మోడల్గా చాలా బాగున్నాయి. అలా ఇంకా ముందుకు వెళ్తూనే ఉన్నాను, ఎక్కడ ఆగకుండా చూపిస్తున్నాను మీకు ఇక్కడ ఏమేమి ఉన్నాయని. లిటరల్లీ బాగున్నాయి. మార్కెట్ అయితే అదిరిపోయింది లిటరల్లీ చెప్పాలంటే. మనం ఎవరిని గుద్దాల్సిన అవసరం లేదు, వాళ్ళే మన వచ్చి గుద్దేటట్టు ఉన్నారు ఇక్కడ. గుద్దుతున్నారు కూడా, గుద్దేటట్టు కాదు.
ఇంకో ఫ్రెండ్స్ గ్యాంగ్ ఒకళ్ళు వచ్చారు షాపింగ్కి, సంచులు మొత్తం వేసుకుని హాయిగా హ్యాపీగా ఐసులు చీక్కుంటూ వెళ్ళిపోతున్నారు.
హాయ్, హలో, నమస్తే, బాయ్ బాయ్.
వెళ్ళిపోయారు వాళ్ళు బాయ్ చెప్పాక. ఈ షాప్ అయితే మాత్రం ఓన్లీ లేడీస్ షాప్ అనమాట. లేడీస్కి టాప్స్, చున్నీలు, డ్రెస్సులు మొత్తం ఉన్నాయి ఇక్కడ.
అమ్మాయిలకి బట్టలు బాగానే ఉన్నాయి. బట్టలు ఒకటే
మ్యాక్సిమం అందరూ లేడీసే ఉన్నారు.
క్లిప్పులు,
ఇవైతే కిప్పులు, గాజులు, ఇవైతే చిన్న చిన్న సవరాలు అనమాట. ఇక పిలక సవరాలు ఉన్నాయి అక్కడ. ఏమో రింగులు రింగులు జుట్టు సవరం,
లేడీస్ పాండ్స్ సవరాలు, కంపెనీ
చుమకాలు. ఇది చూడండి, ఇది ఇది ఫ్లవర్ ఫ్లవర్ టైప్ సవరం అనమాట.
క్లిప్పుల టైప్స్.
ఫ్లవర్ టైప్ సవరం వాడాలనుకున్న వాళ్ళు అది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో వీళ్ళందరూ వెళ్ళి అయ్యే కొనుక్కుంటారు అనుకుంటా. చూడటానికి అయితే బాగానే ఉన్నాయి. కళ్ళ చూడు భయ్యా, యాభై రూపాయలు అన్నాడు, తీసుకుందామని వెళ్ళాను. లెటర్ చెప్పాలంటే చాలా బాగుంది. పెట్టుకొని అన్నీ ట్రై చేశాను, ఉన్న అక్కడ ఉన్న మోడల్స్ అన్నీ ట్రై చేశాను, చాలా బాగున్నాయి. మార్కెట్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. అది thanks for your visit అనే బోర్డు కూడా పెట్టేశాడు.
నా షాపింగ్ అయితే ఇక్కడితో అయిపోయింది. ఇంకో చేతుల నిండా సంచులతో బయలుదేరాను ఢిల్లీ నుంచి. చాలా షాపింగ్ చేశాను, చాలా. అవి అవి కొన్ని ఇంకా మా ఫ్రెండ్ చేతిలో కొన్ని ఉన్నాయి. మా ఫ్రెండ్ క్లాస్ అయిపోయి అప్పుడే వచ్చాడు అనమాట నా కోసం. కొంచెం వీడియో తీశాడు. ఇక అక్కడి నుంచి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్నే ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చేసాను. నా ఫ్లైట్ ఇంకా రెడీ టు స్టార్ట్ అనమాట. ఇక్కడి నుంచి విజయవాడ మళ్ళీ తిరిగి ప్రయాణం నాది ఢిల్లీ నుంచి. ఇదిగో ఇదే నా ఫ్లైట్ అనమాట, ఎక్కబోతున్నాను. సేమ్ సేమ్ మా టైం మా ఫ్లైట్ టైంకే వేరే ఫ్లైట్ కూడా టేక్ ఆఫ్ అయింది. అదిగో చూడండి, మీకు కనిపిస్తుంది. Really I enjoyed a lot this journey. Thank you, thank you for watching. Please like, subscribe and share this video.